GHMC Keesara division 1 పరిధిలోని కీసరలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో 201వ వారం జ్ఞానమాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి నర్సంపల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సనాల సదాశివచారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సనాల సదాశివచారి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను యువత ముందుకు తీసుకువెళ్లవలసిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. జ్ఞానమాల వంటి కార్యక్రమాలు సామాజిక చైతన్యానికి దోహదపడతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, రామిడి విజయరెడ్డి, ఆనందరావు, కర్రె గణేష్, బోడో శ్రీనివాస్, రాగుల రమేష్, చినిగని బాలరాజు, సుమన్, బన్నీ, వెంకిర్యాల నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
పిలుస్తాడు. మంచి వ్యక్తి. వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మని ఏకగ్రీవంగా సర్పంచ్గా గెలిపించుకున్నా అంటే ఒక మంచి సత్తా ఉన్న లీడర్ సదాశివాచారి. ఇంకా ముందు రోజులు ఇంకా మంచి పదవులు తీసుకోవాలని, రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అలాంటి వారం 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 ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని నిలబడి 100 వారాలు, ఆనాడు 100 వారాలు దారా శ్రీనివాస్ జిల్లా సెక్రటరీగా అధ్యక్షులు గౌరవం చేస్తే, అదే వారసత్వాన్ని మనము 201 నుంచి మొదలెడితే 200 వారాల వరకు కొమ్ము సుదర్శన్ అధ్యక్షుడిగా, జనరల్ సెక్రటరీ నిర్వహించాము. కాబట్టి ఇదే వారసత్వాన్ని 300 వారాలు నిర్వహించేందుకు మనం అందరం కూడా సహకరించుకొని ఈ జ్ఞానవారాన్ని ఎక్కడ ఆపేది లేదు, ఆగడం లేదు. కాబట్టి ఆగకుండా అందరం సమిష్టిగా ముందుకు తీసుకునేందుకు అందరూ సహకరించి తెలియజేసుకుంటూ జై భీములు.
201వ వారం దాకా సాగింది. అలాగే ఈ రోజు నుంచి కూడా 300 వరకు గణనీయంగా సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ మండల కమిటీ అధ్యక్షులు సుదర్శన గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారి కూడా ఈ 100 వారాలు ఎవ్వరు వచ్చినా రాకున్నా వాళ్ళ కృషితో ఉన్న కంపల్సరీ జ్ఞానమాల కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు మన సంఘంలో ఉండడు కూడా చాలా అదృష్టం. ఎందుకంటే సహనం, సమన్వయం చాలా ముఖ్యం ఈ పని చేయాలంటే. ప్రతి ఆదివారం ఇంట్లో పొద్దున చేసితే.
అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం నన్ను అన్నగారు పొద్దు పొద్దున్న ఇంటి దగ్గరకు వచ్చి, తమ్ముడు నువ్వు రావాలంటే నేను ఖచ్చితంగా వస్తాను మీరు చెప్పారు. ఇంటి దగ్గర దాకా వచ్చి కానీ నాకు ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా అనిపించింది.
ఇక్కడ ప్రత్యేకంగా అన్ని పార్టీల లీడర్లు, నా తోటి స్నేహితులు, జర్నలిస్టులు, అందరు పెద్దలు, మా డాడీ స్నేహితులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలాగే జ్ఞానమాల కార్యక్రమం మీరు చాలా చేయాలని నేను కోరుతున్నా. ఈ సభకు ధన్యవాదాలు.
సమాజ శిల్పి అయిన విశ్వకర్మ సమాజం ఆ రోజు మన కాలజ్ఞానవేత్త అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నుంచి ఈనాటి మనం ఈరోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి ఈ తెలంగాణ యొక్క ఏర్పాటుకి పునాది అయినటువంటి తెలంగాణ యొక్క సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్, అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి స్పీకర్ మధుసూదనాచారి, ఇలా ఇంతే కాకుండా ఈ తెలంగాణ ఏర్పాటుకి తొలి బలిదానం చేసిన శ్రీకాంతాచారి మొదలుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ల కోసం మళ్ళీ తొలి
అయింది, జిహెచ్ఎంసీలో కలిసింది అని ఎవరు నిరాశపడవద్దు. జిహెచ్ఎంసీ అయినా డివిజన్ 1 అయినా కీసరనే సర్కిల్ అయ్యేటట్టు కూడా మనం ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా తెచ్చేదాకా పోరాడదాం. పోరాడితే తప్పేం లేదు, అందరం కలిసి పోరాడదాం. అలాగే డివిజన్ 1 అయ్యింది, మాకు ఆఫీస్ లేదు, ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకోవాలా అని ఏదన్నా అనుమానం కానీ ఎవరికైనా ఉంటే ఏ విషయమైనా నేను ముందుండి పని చేపిస్తా. నన్ను ఒక్క కన్సల్ట్ చేయండి. ఏదైనా ఓ రేషన్ కార్డు రాకున్నా పర్లేదు, ఓ డ్రైనేజ్ అనుకో, సీసీ రోడ్ అనుకో, ఏదైనా సరే. ఇంత ముందుకు గ్రామ
యువతను జాగృతం చేసి తన గ్రామంలో ఎలాంటి ఓటింగ్ లేకుండా ఏకగ్రీవంగా తన తల్లిదండ్రులను ఒక సర్పంచ్గా ఎన్నుకోబడిందంటే కారణం తన యొక్క యువతను జాగృతం చేసి తన యొక్క ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు యువతను మనం చాలా మంది కూడా యువతను జాగృతం చేయాలి. ఈ రోజు యువతను కూడా రాజకీయాలకు పంపించాలి. ఈ రోజు ప్రతి ఒక్క యువత కూడా ఎక్కడైతే యువత చెడు మార్గంలో నడుస్తున్నారో ఆ యువతకు ఇంకొక యువతను చేతని తన వైపు తీసుకొచ్చి ఈ యొక్క అంబేద్కర్ జ్ఞానమాల యొక్క కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేయాలి. మరి ఇలాంటి కార్యక్రమంలో మరి కొన్ని
ఐకమత్యమై మహాబలం అనేది, అలాగే వర్గాల ప్రజల యొక్క సమస్యలు ఇక్కడ చర్చించి వాటిపై స్పందించి ముందుకు తీసుకెళ్లి పరిష్కరించడానికి కూడా చాలా జరిగింది. మా ఈరోజు విచ్చేసినటువంటి ముఖ్య అతిథి చారికాక గారు చిన్నప్పుడు స్కూల్లో మా సీనియర్, సూపర్ సీనియర్. చిన్నప్పటి నుంచి స్కూల్లో నుంచి కూడా చాలా చురుకుగా ఉండేవాడు, యాక్టివ్గా ఉండేవాడు. స్కూల్లో కూడా ఏమ్రా బాబాయ్ బిడ్డ అనే పదంతోనే పలకరిస్తూ అందరు కూడా కలుపుకొని చాలా మర్యాద.
కీసర డివిజన్ 1 కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మన సనాల సదాశివాచారి గారిని ఆహ్వానించడం జరిగింది. తను చిన్ననాటి నుండే చదువుతో పాటు బిజినెస్ లో కూడా ముందుండాలని ఎన్నో ఆటుపోట్లను, ఒకనాడు డబ్బు ఉన్నా లేకున్నా ఎంతో కష్టపడి తను బిజినెస్ చేస్తూ ఆయన ఒక 10 మందికి సేవ చేస్తూ, అలాగే తన ఊరిలో తన తల్లిగారైనటువంటి వారు సర్పంచ్ గా బరిలో దిగినప్పుడు.